అన్నెపర్తి బెటాలియన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. పన్నెండవ బెటాలియన్ అన్నెపర్తిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కమాండెంట్ ఎన్వి సత్య శ్రీనివాసరావు పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది జీవితాన్ని త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని అందించారని అన్నారు. వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి కృషి చేయాలని వివరించారు. అనంతరం విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బందికి సేవా పతకాలు మరియు ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం బెటాలియన్లో గల పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. అక్కడ వివిధ స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో వచ్చిన చిన్నారులతో ముచ్చటించి వారిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్లు సిహెచ్ ఆంజనేయరెడ్డి, ఎం వెంకటేశ్వర్లు, కెవి రవిచంద్ర, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు ఇతర సిబ్బంది మరియు శిక్షణలో ఉన్నటువంటి తెలంగాణ స్పెషల్ పోలీస్ శిక్షణార్థులు పాల్గొన్నారు.